ఓకే, ఆన్ చేసావా? నమస్కారం అండి ఖమ్మం ప్రజలు. మరియు మంచి శుభవార్త, మంచి car M G Astor Z S top end model petrol version మంచి బండి తీసుకొచ్చినాం మీ ముందుకి. ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ ప్రజలందరూ చూడాలా. బండి సూపర్ క్వాలిటీ, అలాయ్ వీల్స్ ఉన్నాయండి, డబల్ సన్ రూఫ్ ఉందండి, పుష్ బటన్ స్టార్ట్ ఉందండి, అసలు గేరులు మాన్యువల్ ఉంది, పెట్రోల్ వర్షన్, ముప్పై తొమ్మిది వేలు కిలోమీటర్ అక్షరాలు తిరిగింది బండి, సూపర్ కండిషన్ ఉందండి. ఇది ఖమ్మంలో సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ఇది సేల్స్కి ఉందండి. బండి సూపర్ క్వాలిటీ ఉంది. బండి డబల్ సన్ రూఫ్, ఒకసారి సన్ రూఫ్ కూడా చూసుకోండి. నేను ఒకసారి మీకు చూపిస్తాను, అవతల వెళ్ళిన తర్వాత డ్రైవింగ్ సీట్లో వెళ్ళిపోయిన తర్వాత చూపిస్తాను. ఈ సీట్స్ లోపల చూడండి, ఈ అలాయ్ వీల్స్ చూడండి, అలాయ్ వీల్స్ చూడండి, మొత్తం వెనక వెనక సీట్లు చూసుకోండి. కలర్ మల్టీ కలర్ మల్టీ కలర్లో చాలా నీట్గా ఉంది బండి, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. నాన్ యాక్సిడెంట్ కారు, చాలా సూపర్ క్వాలిటీ ఉందండి. ఇది ఖమ్మం సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ఉందండి. చూడండి, జెడ్ఎస్ ఆస్టర్ ఎంజీ కంపెనీ ఉందండి. ఇది టాప్ ఎండ్ మోడల్ బండి, పెట్రోల్ వర్షనే, double top double sun roof, singles కాదు డబల్ సన్ రూఫ్ ఉంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ ఉన్నాయండి బండిలో, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ సైడ్ కూడా చూసుకోండి, అసలు మీకు సీటింగ్ కెపాసిటీలు, సీటింగ్ లోపల ఉన్న అసలు దాని క్వాలిటీ. ఎందుకంటే పెట్రోల్, ఇదిగోండి రండి చూడండి, నేను లోపలికి వెళ్తున్నాను, స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి పుష్ బటన్ స్టార్ట్ ఒకసారి చూసుకోండి. ఇది ఇది పుష్ బటన్ స్టార్ట్, బండి స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి ఇది AC,
Is below a quarter tank. Please.
AC on అయిపోయింది, ఇది చూసుకోండి. ఇదిగోండి దీని పుష్ బటన్ ఏసీ ఆన్ చేయ బాబు.
Hi, how can I help?
చూడండి, ఇది హెల్ప్ చూడండి, ఇది ఆటోమేటిక్గా సన్ రూఫ్. మీరు ఇక్కడ నుంచి ఇటు వెళ్తే ఇది చేసుకున్నా చేసుకోవచ్చు. ఇది చూడండి సన్ రూఫ్ చూడండి, ఇట్లా ఓపెన్గా ఉంటుంది. మళ్ళీ మీరు మళ్ళీ బంద్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇట్లా
Sorry, I can't do it.
మొత్తం వాకీ టాకీ అంటే మామూలుగా వాయిస్ తోటి చెప్తే సన్ రూఫ్ ఆఫ్ అయింది, ఆన్ అయింది. ఇది చాలా ముచ్చటగా ఉంటుంది. బండి కూడా సూపర్ క్వాలిటీ చూడండి లోపల, ఇదిగోండి చూసుకోండి. ఈ బండి వచ్చేసి డిస్ప్లే అన్ని ముప్పై మూడు వందల అరవై కెమెరాస్ డిగ్రీస్ వాయిస్ తోటి బండి స్టార్ట్ అయింది, వాయిస్ తోటి ఏసీ స్టార్ట్, వాయిస్ తోటి డ్రైవింగ్ అయింది, వాయిస్ తోటి డ్రైవింగ్ స్లో అయిపోతుంది. చాలా బాగుంది. ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. ఇది for sale Khammam Sami cars YouTube channel అమ్మటానికి ఉందండి. ఇది చాలా బాగుంటుంది. పన్నెండు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్, కొద్ది గొప్ప నెగోషియబుల్ ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. దీంట్లో వైఫై కూడా ఉందండి. ఇది హైఫై గల్లలో కొనుక్కోవాలి కార్. ఇది వైఫై ఉన్న కార్ చూడండి, చాలా బాగుంటుంది. WiFi, push button start, double sun roof, alloy wheels, బ్లాక్ కలర్, చాలా ఫ్యాన్సీ నంబర్. బండి కూడా చాలా బాగుంటుంది, ముచ్చటగా ప్రేమగా ముద్దుగా ఉందండి. క్యూట్గా కార్ తీసుకోండి. ఇది ఫ్యామిలీ హైఫై, ఇది వైఫై ఉంది, అన్ని రకాల వసతులు ఉన్నాయండి. ఇది ఖమ్మం సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో ఫర్ సేల్గా అమ్మటానికి ఉందండి. దయచేసి దీన్ని ఫైనాన్స్ కూడా మేము ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. మీరు భయపడొద్దు, అధైర్యపడొద్దు, మేము భరోసా కల్పిస్తున్నాం. మా కారు కొనండి, ఫైనాన్స్ ఇప్పిస్తాం. ఇది Asta Z S top end model, air బ్యాగ్స్లు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయండి. ఫుల్ లోడెడ్ కార్, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. మా సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ నచ్చితే, మా కార్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్ మాత్రం కొనండి, ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ఇది పన్నెండు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. చిన్న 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 ఆస్కింగ్ ప్రైస్ చేసుకోవచ్చు అని ప్రాబ్లం లేదండి. సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కార్ మాత్రం కొనండి. నమస్తే తెలంగాణ, నమస్తే ఖమ్మం.